ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న బ్యాగ్ చూస్తే ఓ కాగితం కవర్లా ఉంది కదూ. ఈ బ్యాగ్ ధర మహా అయితే ఓ 100 రూపాయలు ఉంటుంది, మరీ ఎక్కువ అంటే 1000 రూపాయలు ఉంటుంది అనుకుంటాం. కానీ ఈ బ్యాగ్ ధర అక్షరాల 2,80,000 రూపాయలు. అవును, లగ్జరీ ఫ్యాషన్ కంపెనీ లూయిస్ విట్టన్ తయారు చేసిన ఈ బ్యాగ్ ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఈ bag by Louis Vuitton Maison Fendi N 1854 అని రాసి ఉంటుంది. లోపల జిప్డ్ ప్యాకెట్, డబుల్ ఫ్లాట్ పాకెట్ను అందించారు. Men's creative director Pharrell Williams దీన్ని రూపొందించారు. ఈ బ్యాగ్ అమ్మకాలు జనవరి 4వ తేదీ నుంచి ప్రారంభమయ్యాయి. ఇక ఈ బ్యాగ్ ఎత్తు 27 సెంటీమీటర్లు, వెడల్పు 17 సెంటీమీటర్లుగా ఉంది. ఈ బ్యాగుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ బ్యాగ్పై నెటిజన్లు పలు రకాలుగా స్పందిస్తున్నారు. మెక్డొనాల్డ్స్లో అచ్చంగా ఇలాంటి బ్యాగ్లే ఇస్తారని ఓ యూజర్ కామెంట్ చేయగా, మరో యూజర్ స్పందిస్తూ ఈ బ్యాగ్లో ఏదో అధునాతన టెక్నాలజీ ఉన్నట్లుంది, అందుకే ఇంత ధర పలుకుతోంది అంటూ ఫన్నీగా కామెంట్స్ చేస్తున్నారు.